Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సెకండ్ డే షిరిడీలో సెకండ్ డే దర్శనానికి వెళ్తున్నాం. మేము వచ్చేసి 5:30 అలా రెడీ అయిపోయామండి. ఇక కిందకి వెళ్తున్నాం. 5:30 6 అయిపోయింది. కిందకి వెళ్తున్నాము. ఇక ఇక్కడ లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక లిఫ్ట్ నుంచి కిందకి వెళ్ళడానికి వెళ్తున్నాము. మాకైతే సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు హౌస్ రూము. ఇక కిందకి వెళ్ళాము. అక్కడ బాబావారి ఫోటో అండి, పాత ఫోటో అన్నమాట బాబావారిది. ఫొటోస్ ఉంటే అక్కడ ఫొటోస్ అనేది మేము షూట్ చేసాము, వీడియో షూట్ చేశానండి. ఇది చాలా బాగుందండి. మేమున్నది వచ్చి ద్వారావతి కాంప్లెక్స్, చాలా బాగుంది. ఇక దర్శనం చేసేసుకొని ఫోన్ అనేది అలో లేదు కదండి. ఫస్ట్లోని సెకండ్ గేట్, థర్డ్ గేట్ దగ్గరే మనం ఫోన్ అనేది ఇచ్చేసేయాలి. ఇక అక్కడి నుంచి ఫోన్ తీసుకొని మేము ఇక్కడ ద్వారకామాయి దగ్గరకు వచ్చాము. స్వామివారి దర్శనం చేసుకొని, బాబా దర్శనం చేసుకొని ద్వారకామాయి దగ్గరకు వచ్చాము. ఆ ద్వారకామాయిలో ఫస్ట్లో ట్రై చేశాను, చూపిస్తాం బాబానని చెప్పేసి, కానీ ఎలాగో ఒకలా తీశానండి. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి క్యూ అన్నమాట. ఇక్కడ కూడా లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్ అలో లేదండి, చెక్ చేసి పంపిస్తారనమాట. ఏం ఫోన్ ఏం తీసుకెళ్ళకూడదు. మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నేను వచ్చి షూట్ చేశాను అనమాట. ఇది బయట నుంచి. ఇక్కడంతా షాపింగ్స్ ఉంటాయండి, ఫుల్ షాపింగ్స్. కానీ ఇక్కడ కూడా చాలా బాగా మోసం చేస్తారండి షాపింగ్ వాళ్ళు. ఇక్కడ చూడండి, చూపిస్తాను బాబావారి లోపల ద్వారకామాయి ఎలా ఉంటుందో. అక్కడున్న చూసారు కదండి, బాబా కనపడుతున్నారు కదా ఫోటోలో. అక్కడ దర్శనం చేసుకోరావాలండి లోపలికి వెళ్ళి. ఇక నేను జూమ్ చేసి తీశాను, బాబావారు అయితే కనపడ్డారు. చాలా హ్యాపీ అనిపించింది మీకు అందరికి చూపించడానికి. ఇలా చూడండి, అక్కడ దిగుతున్నారు కదా, అక్కడ బాబా ఉన్నారు చూడండి, లోపల వైట్గా కనబడుతున్నారు కదా బాబా, అక్కడ ద్వారకామాయి అండి అది. ఇక అక్కడ నుంచి వచ్చామండి. ఇక ఇక్కడ వచ్చేసి అన్నీ అమ్ముతున్నారండి. ఇక్కడ మా వారు మా పిల్లలు ఆకలి వేస్తుందని చెప్పి సమోసా తింటున్నారు. మార్నింగ్ దర్శనం చేసుకొని వచ్చేళ్ళకి మాకు 9, 10 అయిపోయిందండి. లోపల వచ్చేసి దర్శనం అయిన తర్వాత లోపల కూడా ఫోన్ అలో లేదు కదా, అదంతా చూసుకొని వచ్చామన్నమాట. ఇక అక్కడ కూడా అగరబత్తి, సాంబ్రాణి, ఇక లడ్డూ ప్రసాదము, ఇక్కడ బాబా వారు మ్యూజియం ఉంటుందండి లోపల కూడా. అవన్నీ చూసుకొని వచ్చేళ్ళకు మాకు లేట్ అయింది. ఇక మళ్ళా వచ్చేసి బయట బాబావారి మ్యూజియం ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా మ్యూజియం ఉందండి, లోపల ఉందన్నమాట. బాబావారి మ్యూజియం వచ్చేసి లోపల పాతకాలం బాబా వాడిన ఐటమ్స్ అంతా పెట్టుండారండి. ఇక్కడ వచ్చేసి బాబా గారి ఏమేం చేశారు అని చెప్పేసి ఇక్కడ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ అది అలో లేదు. ఇది వచ్చి మ్యూజియం బయట అండి. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి. బాబా గారు చూడండి చేతితోటి అన్నం ఉడికిందా లేదా అని చూసేవారంట చూడండి. ఇక మా పాప కూడా అక్కడ వెళ్ళి ఫోటో తీసుకో మమ్మీ, బాబా పక్కన నిలబడుకోని అన్నది. ఇక నేను కూడా అలా ఫోటో తీసుకున్నాను, వీడియో తీసాము. మీకు అలాగే మా అమ్మాయి కూడా ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా బాబా చూస్తూ ఉంటే ఎంత మనశ్శాంతిగా ఉందండి అక్కడ. ఇక మా వారిని కూడా తీసుకోమంటుంది మా పాప, ఇందులో చేయబెట్టు డాడీ అని చెప్తుంది. ఇక ఫోటో వీడియో తీసుకున్నాము. అక్కడ లోపల మ్యూజియంకి వెళ్తుంటే వాళ్ళు అక్కడ వర్క్ చేస్తారు కదండి, వాళ్ళు వచ్చారు చూడండి, వస్తారు. వాళ్ళు వచ్చి అడుగుతారు, మీరు తెలుగు వాళ్ళ, లోపల మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని చెప్పి మేడం వాళ్ళు అన్నారు. ఇక లోపలికి మొబైల్ అలో లేదు మేడం, ఆఫ్ చేసేసేయండి అంటారు. అందుకని చెప్పి ఆఫ్ చేసేసానండి. ఇదంతా బయటే. ఇక లోపల వచ్చి తీయలేదనమాట. చాలా బాగుంటాయండి లోపల వచ్చేసి బాబా విగ్రహాలు, బాబా ఎక్కడెక్కడ ఏమేమి చేశారు అవన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఆ ఫోటోలో చూపించి. ఇక కింద వచ్చి ఇవంతా షాపింగ్స్ అండి. ఇది బాబావారి మ్యూజియం. ఇక్కడ బాగుంటుందండి మనకి విగ్రహాలు తీసుకోవాలనుకున్న వాళ్ళు బాబా విగ్రహాలు కానీ అగరబత్తి ఇవన్నీ కూడా ఇక్కడ బాగుంటాయండి. చాలా బాగా స్మెల్ ఉంటుంది. మేము కూడా తెచ్చుకున్నాము. ధూప్ స్టిక్స్, అగరబత్తి, అలాగే గంధము, బాబా విగ్రహాలు అన్నీ చాలా బాగుంటాయి. బయట షాపుల్లో ఉంటాయి, కానీ అవి మనకు క్వాలిటీ ఉండవు అంటండి. అందుకని చెప్పి మేము అక్కడే తెచ్చుకున్నాము. ఇక మేమైతే షాపింగ్స్ కొన్ని కొన్ని మా అమ్మాయి ఏమేమి కావాలనుందో అవన్నీ తీసుకొని షాపింగ్ చేసుకొని వస్తూ ఉన్నామండి. ఇక్కడ కూడా చాలా యామారిస్తారండి. ప్రసాదాల కాడ కూడా మోసం చేస్తారండి. కొందరేమో లోపలికి ప్రసాదం తీసుకెళ్ళొచ్చు, తీసుకెళ్ళండి అంటారు. అక్కడికి తీసుకెళ్తేనేమో తీసి సైడ్కు పడేస్తారండి. వాళ్ళు లోపలికి అలో చేయనివ్వరు.
అలా 100 రూపాయలు అంటారండి. ఒక్కొక్కరు 150 అంటే 150 అంటారు. 50 రూపీస్ ఉండేది 150 రూపీస్ చెప్తారండి. అలా యామారిస్తారనమాట. చెప్పులు ఇక్కడే తీయండి, ఇక్కడే తీయండి అని మర్యాదలు చేస్తారు. మర్యాదలు చేసి 50 రూపాయలు ఉండేది 150 అంటే 50 రూపీస్ ఉండేది 150 రూపీస్ అని చెప్తారు, యామారిస్తారు. వెళ్ళినాక జాగ్రత్తగా ఉండండి. ప్రసాదాలు ఏమి తీసుకెళ్ళనివ్వరు లోపల. ఇక చూడండి ఇక్కడ బాబాకు ధరించే డ్రెస్సెస్, అలాగే కిరీటాలు చాలా బాగున్నాయండి. నేను కూడా తీసుకొచ్చానండి బాబాకు డ్రెస్సు, కిరీటం అవి. మనం ఇంట్లో పూజ చేస్తూ ఉంటాం కదా. ఒక చిన్న చిన్న పర్సులు చూపిస్తుంది మా అమ్మాయి, చాలా బాగున్నాయి చూడనేసి. ఇక్కడ చూపిస్తున్నారు కదండి. ఈ ప్రసాదం వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు ఈ 150 రూపీస్ అన్నారు. పక్క షాప్లో అడిగితేనేమో 50 రూపీసే అంటున్నారు. సేమ్ ప్రసాదమేనండి. ఎంత మోసం చేస్తున్నారు చూడండి. ఇక ఇక్కడంతా షాపింగ్స్ అంతా ఫుల్గా ఉన్నాయండి. ఇక మేము బాబా ఫొటోస్ కొన్ని తీసుకున్నాము. అలాగే మా అమ్మాయికి కావాల్సింది ఏమేమి కావాలో తీసుకొని షాపింగ్ చేసి, ఇక్కడ ఇవి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. దీప ప్రమిదలు కానివ్వండి, ఇవన్నీ చాలా కాస్ట్ చెప్తున్నారండి. ఇవి వాటిపైనే కాస్ట్ వేసుంటారు, చూశాను. చాలా చాలా రేట్లు చెప్తున్నారు. చూడండి. ఇక భగవద్గీత తీసుకున్నారనమాట మా పిల్లలు అక్కడ. ఇక మళ్ళీ వచ్చేసి ఇక్కడికి వచ్చామండి. బాబా గార్డెన్ ఉంది, ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంటుందండి అక్కడ బాబా వాటరు కడవల నుంచి వాటర్ పోస్తున్నట్టుగా చాలా బాగుంటుంది చూడండి. అప్పటికే మా వారికి మా పిల్లలకు ఓపిక నశించిపోయింది. వెళ్దాము వెళ్దాము అంటున్నారు. ఇక ఇక్కడ ఫోటోషూట్ చేసుకొనేసి అలాగే బాబా దగ్గరికి వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగున్నారో చూడండి బాబా, చాలా సూపర్గా ఉంది చూడ్డానికి.
అంటే ఒక ప్లాన్‌తో వెళ్ళాలండి. మేము అనుకోకుండా వెళ్ళామనమాట. అక్కడ వెళ్ళి ఒక 4 డేస్ అలా గాని 4, 5 డేస్ స్టే చేసామండి. చుట్టుపక్కలంతా మన శని శింగణాపూర్ అక్కడికి వెళ్ళేసొచ్చాము. అది కూడా సెపరేట్ వీడియో చేసి పెట్టానండి. చూడండి. ఇక ఈ బటర్‌ఫ్లై ఉందని చెప్పేసి మా అమ్మాయి ఇక్కడ ఫోటో తీసుకో మమ్మీ చాలా బావుంటుందంది. మా పాప నేను ఇద్దరు తీసుకున్నాం. ఇంకా ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. కానీ మేము అనుకోకుండా వెళ్ళాము గదా! రిజర్వేషన్ చేసేసుకున్నాము 2 డేస్‌కే. కాబట్టి ఇక్కడ షిరిడి ఒక్కరోజు దర్శనం చేసుకున్నాం. మళ్ళా మరుసటి ఆ రోజే శని శింగణాపూర్ పోయేసి, మళ్ళా మరుసటి రోజు వచ్చి సెకండ్ డే వచ్చేసి ఇక్కడ బాబాను దర్శించుకొని, ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇక బయలుదేరేస్తున్నాం మేమైతే. కనబడుతుంది కదండీ అక్కడ గోల్డ్ కలరు ఆ వేప చెట్టు కనపడుతుంది కదండీ అక్కడొచ్చి, ఆ మెయిన్ ఆ గోల్డ్ కలర్ గోపురం వచ్చేసి బాబా గారున్నది అక్కడేనండి. ఇక్కడ వేప చెట్టు వచ్చేసి ఆ వేపాకు తియ్యగా ఉంటుందంటండి. కానీ అది మనకు దొరకదు. కానీ కిందంతా చెట్టు కిందంతా మెస్ కట్టేశారు. ఇక ఫెన్సింగ్ అంటే వేసేసారనమాట. చెట్టు అవతల మనం చుట్టొచ్చు. అక్కడ బాబావారి విగ్రహం అనేది ఉంటుంది. అక్కడ మొక్కుకొని మనము అది వేప చెట్టు చుట్టుకొని రావచ్చు. ఆ వేపాకొచ్చి తియ్యగా ఉంటుందంటండి. తింటే కానీ అది మనకు దొరకదు. ఇక మేమైతే ఇక్కడికి ద్వారకా <clears throat> వచ్చేసామండి. ద్వారావతి కాంప్లెక్స్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ పూల చెట్లు బాగున్నాయని చెప్పేసి నేనైతే వీడియో తీస్తాను. ఇక వచ్చేసి మళ్ళా రిటర్న్ అయిపోయామండి మేము. రిటర్న్ అవుతున్నాము కదా! ఇంకా ఒకసారి బాబా గారి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుందామని చెప్పి మళ్ళీ ఆ ఫోటో దిగాను. ఇక మా బాబు, మా వారు త్వరగా రా, టైం అవుతుంది, ఆటో వచ్చేస్తుంది అనేసి అరుస్తున్నారు. ఇక బాబా లైవ్ పోతుందండి. అందుకని చెప్పి తీశాననమాట ఆ రోజు లైవ్. మీకు చూపిద్దామని చెప్పి తీశాను.
బాబుగారి దర్శనం అయితే 2 సార్లు వెళ్ళామండి. చాలా బాగా అయిందనమాట దర్శనము. ఇక ద్వారావతి కాంప్లెక్స్ బయట వచ్చేసామండి. చాలా పెద్ద కాంప్లెక్స్ అండి. చాలా బాగుంటుంది. కొద్ది దగ్గరలోనే అండి. ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే మనం నడుచుకెళ్తే. ఇక మేము రైల్వే స్టేషన్కి ఆటో అనేది మాట్లాడుకున్నాము. ఆటోలో బయలుదేరేసామండి. ఇక రైల్వే స్టేషన్ దగ్గరకైతే వచ్చేసాము. సాయినగర్ స్టేషన్ అండి ఇది. ఇక్కడ కూడా షాపింగ్స్ ఉన్నదండి. అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా బాబా విగ్రహాలు, ప్రసాదాలు అంతా ఉన్నాయి. ఇక రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక మాకు కరెక్ట్గా ట్రైన్ అనేది మేము వెళ్ళిన 5 మినిట్స్, 5-10 మినిట్స్కి స్టార్ట్ అయిపోయిందనమాట.